మీరు రాకముందు నుంచి మీరు వచ్చిన తర్వాత కానివ్వండి, చాలామంది వేరే గాయకులు, గాయని గాయకులు ఉన్నారు కదా, జానపద గాయకులు ఉన్నారు, గాయని మణులు ఉన్నారు.
అవును.
సో ఎవరన్నా మీరు మీ దృష్టిలో మీకు ఆదర్శంగా ఉన్నాడు, లేదా వీళ్ళు ఫలానా వాళ్ళు నాకు స్ఫూర్తి కలిగించారు, ప్రేరణ కలిగించారు అనేవాళ్ళు ఎవరన్నా ఉండారా అట్లా చెప్పుకునేవాళ్ళు?
అంటే మానుకోట ప్రసాద్ అన్న అని.
ఓకే.
మానుకోట ప్రసాద్ అని మంచి రైటర్ అండ్ సింగర్.
అవును, విన్నాను, పేరు విన్నాను.
ఆ అన్న నేను ఊర్లో ఉన్నప్పుడు పాటలు పాడుతుంటే నువ్వు బాగా పాడుతున్నావు చెల్లె అని నన్ను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో పాట పాడించింది అన్ననే.
ఓహో, ఓకే.
ఫస్ట్ చిటికనేలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్కలాడే అన్న పాట పాడిచ్చిండు.
అవునా? ఓకే, అది ఆయన రాసిన పాట అది?
నేను సేకరించే ఇచ్చిన,
అవునా?
ఇచ్చినాక అతను రాసిండు.
ఓకే,
ఎవరైనా నేను సేకరించి ఇస్తేనే రాస్తారు సార్, ఎందుకంటే నేను సేకరణ పాటలు మాత్రమే సేకరించి ఇచ్చి మళ్ళీ దాన్ని ట్యూన్ మార్చుకొని రావించుకుంటాను.
అదే. ఓకే, మళ్ళీ కొత్త లిరిక్స్ రాయించుకొని. అదే మెయిన్ లైన్ అయితే అదే ఉంటుంది, మిగతాదంతా కూడా చరణాలు ఇవి కొంచెం మారుతాయి.
కొంత లిరిక్ కూడా మారుతుంది సార్.
అదే అదే. మా కోసం ఆ పాట సరి పాడతారా? ఉందా, గుర్తుందా?
ఉంది సార్.
కొంచెం.
చిటికనేలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్ కలాడే, చిటికనేలకు తేలుగుడితే చింగులు జిల్జిమ్ కలాడే, ఎంకటి ఒరే ఒరే ఎంకటి ఆహా ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా, ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా, అద్దాల రైక దొడిగి ఆవులెంట నేను పోతే, అద్దాల రైక దొడిగి ఆవులెంట నేను పోతే, అద్దంలో నీ రూపం ముద్దొచ్చే నాకు మోము ఎంకటి ఒరే ఒరే ఎంకటి ఆహా ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా, ఎంకటి ఎత్తుకొరమా ఊరిదాకా అని రాసిండనమాట
అంటే మీ ఇంట్లో వాళ్ళు కాకుండా మీలోని ప్రతిభను ముందుగా గుర్తించింది మానుకోట ప్రసాద్ గారు అని అనుకోవచ్చా?
మానుకోట ప్రసాద్ అని.
సో ఈ రేలా రే రేలాకి తీసుకొచ్చింది ఎవరు?
తర్వాత రేలా రేలాకి మాత్రం TV9లో ఒక ప్రోగ్రాం జరిగింది. అప్పుడు నేను saranga dariya పాట పాడాను.
ఓకే.
తర్వాతకి HMTVలో మారుమోగిన పాట కార్యక్రమంలో saranga dariya పాట పాడినప్పుడు అక్కడ నన్ను గంగక్క చూసి బాగా పాడుతున్నావు రా అని రసమయి సార్ బాలకిషన్ సార్కి ఫోన్ చేసి నాతో మాట్లాడి, సారథి స్టూడియోలో రేలా రేలా సెలెక్షన్ జరుగుతుందమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళు అనేది పక్క ఫోక్ వాయిస్ ఉందిరా అని అన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళిన ఒక 1000 మందిలో సార్, నిజం చెప్తున్నా అబద్ధం కాదు, ఒక 1000 మందిలో నేను అనుకున్న ఇంతమంది ఉన్నారు నేనేం సెలెక్ట్ అవుతానో ఏమో అని అనుకున్నా.
ఓకే.
కానీ ఒక్క 1000 మందిలో నేను ఒక పాటతో సెలెక్ట్ అయ్యాను సార్.
ఓకే.
ఆ పాట అప్పుడు నేను సెలెక్ట్ అయినప్పుడు కూడా సుద్దాల అశోక్ తేజ సార్ ఉన్నారు.
అక్కడ. ఓకే.
ఆ పాట ఏంటంటే, ఉసిరికాయ ఊరెల్లా డేరల్లు పొందినాడో రాయుడు, డేరల్లా రాయుడు ఒల నిద్ర పోయినాడో రాయుడు, ఒల నిద్ర పోయినాడో రాయుడు. అంతల్లే మోనంగి అంబల్లి తెచ్చినాదో మోనంగి, అంబల్లి తెచ్చినాదో మోనంగి, అంబల్లాడబెట్టి మంచెక్కి చూసినాదో మోనంగి, మంచెక్కి చూసినాదో మోనంగి. దిగులు పడి రాయుడు దిగ్గున్న లేసినాడో రాయుడు, దిగ్గున్న లేసినాడో రాయుడు. పచ్చన్ని పచ్చన్ని పిసికిళ్ళు కొట్టినాడో రాయుడు, పిసికిళ్ళు కొట్టినాడో రాయుడు. పట్టుమని మోనంగి పరిటల్ల పోసినాడో రాయుడు, పరిటల్ల పోసినాడో రాయుడు. వద్దుమని మోనంగి వనమెల్ల జల్లినాదో మోనంగి, వనమెల్ల జల్లినాదో మోనంగి. సమతిని తెచ్చేద సాదేద బామ నిన్నో మోనంగి, సాదేద బామ నిన్నో మోనంగి. సమతిని దేనెవరు సాదమమ్మెవ్వరయ్యో రాయుడా, సాదమమ్మెవ్వరయ్యో రాయుడా అంటే ఇట్లా ఎదురు
ఓకే. ఈ పాట మిమ్మల్ని అంతమందిలో ఈ మందిలో సెలెక్ట్ చేసేదన్నమాట.
సెలెక్ట్ చేసింది. అంటే దాంట్లో మంచి అర్థం ఉన్నదనమాట.
ఓకే.
ఉసిరికాయ అంటే చిన్నగానే ఉంటుంది సార్, ఊరెళ్ళ డేరల్లో ఎట్లా పొందుతుంది అందులో మీనింగ్.
అదే.
అప్పుడు ఆ పాట దోస పువ్వసంటి దోస్తు నిడిచి దేశాయిలోనా అని ఉంటుంది సార్, వేరే తప్పు పదం ఉంటుంది.
ఆ!
ఆ పాటతోనే ఇట్లా సెలెక్ట్ అయినా నేను.
హ్మ్. ఓకే. సో, ఇందాకటి నుంచి మనం ఒక పాట గురించి మాట పదే పదే వస్తానే ఉందది. ఆ 'saranga dariya' పాట. సో, అది మీ నోటి నుంచి మళ్ళీ ఒకసారి వినాలనుంది మాకు.
ఓకే సార్, తప్పకుండా పాడతా.
ఆ! ఆ!
దాని కుడి భుజం మీద కడువా, దాని కుత్తె పురవికలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే saranga dariya, దాని పేరే saranga dariya. దాని ఇంటి ముందటొక్క యాప, దాని యాపల నాదొక్క పాప, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే saranga dariya, దాని పేరే saranga dariya. అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే saranga dariya, దాని పేరే saranga dariya. దాని మెడల ఉన్నదొక గొలుసు, దాని గొలుసుల నాదొక్క మనసు, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే saranga dariya, దాని పేరే saranga dariya.
నాకు విజిల్ రాదమ్మా, లేకపోతే విజిల్ వేయాలనుంది. అంత గొప్పగా, అంత చక్కగా పాడారసలు. ఆ పాట మీరు పాడుతుంటే ఒక ఉత్తేజం వస్తా ఉందది. సో, ఆ పాట మొత్తానికి ఆ పాటదే కదా మిమ్మల్ని ఎంత పేరు మీకు తీసుకొచ్చింది.
అవును సార్, ఆ పాట నాకు మంచి పేరు తీసుకొచ్చి పెట్టింది.
అవును.
ఆ పాటలో కొంత లిరిక్ కూడా నేనే రాసుకున్నాను సార్.
అదే. హ్మ్.
దాని మెడలో ఉన్నది ఒక గొలుసు అంటే అసలు ఆ పాటకు అర్థం ఏంటంటే, వాళ్ళ భర్త యొక్క భార్య యొక్క గొప్పతనాన్ని, పవిత్రతను తెలుసుకోవడం కోసం మారు వేషధారణలో వచ్చి అంటాడనమాట.
హ్మ్.
ఇంటి ముందట ఒక యాప్ అంటే ఇంటి ముందట యాప్ ఉన్న సంగతి ఎవరికి తెలుస్తుంది సార్?
హ్మ్.
భర్తకు మాత్రమే తెలుస్తుంది.
అర్థం. ఓకే.
ఇంటి ముందట ఒక యాప, యాపల నాదొక్క పాప అంటే నా నీడ పడుతుంది అయినా నన్ను గుర్తించట్లేదు.
అదే.
దాని మెడల గొలుసు అంటే భర్త మాత్రమే తాళి కడతాడు. ఆ విషయం అట్లన్నా కూడా తెలుసుకోవట్లేదు.
హ్మ్.
ఆఖరికి దాని మూలకున్నదొక తుంట, దాని మొగడొస్తే నాకు తంట, దాని మొగన్ని నేనే అంట.
<laughs>
అంటే అప్పుడు చెప్తాడు. ఆ తుంట పట్టుకొని వచ్చినప్పుడే నేనే నేనే భర్తనని ఆ వేషం ఇప్పి చెప్తాడు అన్నమాట.
అదే. ఆ!
అప్పుడు కూడా అంటే అప్పుడు ఇక అంత పవిత్రంగా ఉండేది ఆడవాళ్ళు,
ఓకే. హ్మ్. హ్మ్.
తెలిసిపోతుంది అనమాట.
హ్మ్.
ఆడవాళ్ళు తన భార్య యొక్క పవిత్రతను తెలుసుకోవడం కోసం తన మారు వేషంలో వెళ్ళి పాడిన పాట ఇది.
హ్మ్. అదే.
మంచి అర్థం,
అంటే చెకింగ్ అనమాట అక్కడ. సో, అంత అప్పుడు అతనికి సాటిస్ఫాక్షన్ కలిగిందనమాట బాగా. ఆ!
మంచి పవిత్రమైన సాంగ్ సార్ ఇది. మంచి సాంగ్, మంచి అర్థం ఉంది.
ఓకే.
అందరూ దాని ఇంటి ముందుట ఒక బురద, దాని బురదలో నాదొక నిరద అంటారు. అంటే అక్కడ కూడా మంచి అర్థం ఉంది.
హ్మ్.
ఆమె ఒక అందమైన స్త్రీ అన్నమాట. ఎంతో మంది వచ్చిపోతారు ఆమె కోసం.
హ్మ్.
వచ్చిపోయినప్పుడు అందరి కాళ్ళ తొక్కిడితోనే అక్కడ బురద అవుతుంది. కానీ అందరు వెళ్ళిపోతారు, వీడు మాత్రం ఆ బురదల్లే పండుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఇతను తన భర్త, ఆ బురద అయినా కూడా తన ఇల్లే కదా, అక్కడే పడుకొని తన కోసం వెయిట్ చేస్తారు అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అంత మంచి అర్థం ఉంది. అందరూ ఇంటి ముందట ఒక బురద, బురదలో నాదొక నిరద అని అంటారు.
హ్మ్.
మంచి
ఏదో ఊరికే అట్లా పాడుకున్నారు కానీ దాని వెనక ఉన్నటువంటి నిగూఢమైన అర్థం ఇది.
అర్థం.
ఇంత అర్థం ఉందనమాట ఆ పాటలో.
అవును, మంచి మీనింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడేంటి? ఇప్పుడేం చేస్తున్నారు మీరు?
ఏంటంటే మంచి పాటలు రాస్తున్నా, పాడుతున్నా, ఒక మంచి సినిమాలో ఒక పాట పాడుతున్నా.
హ్మ్. ఓకే. ఓకే.
త్వరలో మేము ముందుకు వస్తుంది.
అప్పుడు యాక్చువల్‌గా ఎప్పుడూ రావాలి గదా! మీకు పాటలు పాడే అవకాశాలు. ఎందుకంటే ఇంత మీకు ఒక మాధుర్యమైనటువంటి గొంతు ఉంది గదా మీకు. మీరు అప్పుడే పాపులర్ అయ్యారు గదా! ఎందుకని సినిమాల్లో మీకు రాలేదనుకుంటున్నారు పాటలు?
అంటే ఎందుకు రాలేదో నాకు తెలియదు సార్.
మీరు ఏ పాటైనా పాడగలుగుతారా? అంటే జానపద శైలిలో ఉన్నటువంటి ఏ పాటైనా?
జానపద శైలిలో ఉన్నటువంటి ఏ పాట అయినా పాడగలుగుతా. మాస్ బీట్ అయినా, మెలోడీ అయినా, ఏదైనా పాడగలుగుతా సార్.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మంగ్లీ అనే ఆమెకి మంచి అవకాశాలొచ్చి మంచి పాపులర్ అయ్యారు గదా! మీకు ఆమెను చూస్తే ఏమనిపిస్తూ ఉంటుంది? ఆమె పరిచయమా మీకసలు?
ఒకప్పుడు పరిచయం సార్.
హ్మ్.
ఒకప్పుడు కడప డిస్టిక్లో అనంతపురంలో మేమిద్దరం కలిసి ఈవెంట్ చేసేటోళ్ళం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె పేరు సత్యవతి సార్, మంగ్లీ కాదు.
ఆ! కలిసి మీరు పని చేశారా?
ఒక 2-3 స్టేజీలలో చేసాము.
ఆ!
అప్పుడు ఇంకా ఆమె ఎదిగిపోయింది.
ఓకే.
నేను సంసార జీవితానికి వెళ్ళిపోయినా, ఆమె సంగీత జీవితానికి వెళ్ళిపోయింది సార్.
ఓకే. అంటే అక్కడ మీరు హ్మ్.
పెళ్ళి చేసుకొని ఊర్లో ఉండిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆమె ఇంకా సంగీతం నేర్చుకొని.
ఓహ్! పెళ్లి కాకముందు కలిసి పాడారా? మీకు అప్పుడు పెళ్లి కాలేదు.
అవును, అప్పుడు కలిసి పాడు.
ఓహో! అప్పుడు మీ ఇద్దరు స్నేహితులేనా?
స్నేహితులు అంటూ ఏమీ లేదు, తెలుసు అంతే, ఈవెంట్లో పరిచయం.
ఓకే. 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 సో, అట్లా తర్వాత ఎప్పుడు మీకు పెళ్ళయింది ఎప్పుడైందమ్మా?
2014లో సార్.
2014లో. ఓకే. సో, దానికి ముందు కలిసి ఒక 2, 3 చోట్ల పాడారా?
అవును,
హ్మ్. అయితే మంచి పరిచయమే ఉంది మీకైతే.
పరిచయం ఉంది, కానీ ఇప్పుడు మాట్లాడుకోలే.
హ్మ్. ఎందుకని?
ఆమె పెద్ద సింగర్ అయిపోయింది, ఇంకా ఫేమస్ అయిపోయింది కదా, మనతో మాట్లాడదు కదా సార్.
ఆ! ఓకే. అంటే మీరెప్పుడు మాట్లాడటానికి ప్రయత్నం చేశారా అసలు?
లేదు సార్, ఎవరి గొప్పతనం వారిది, ఎవరి వాయిస్ వాళ్ళకి.
ఆ! హ్మ్. ఓకే.
ఆమెలాగా మనం పాడాలనుకోలేదు.
అంటే అప్పుడు మీకు నిజంగా అంటే నేను ఇది వివాదాల్లోకి వెళ్ళటం కోసం అడగట్లేదు. మీకు ఏదైతే మీకు మంచి పేరు తెచ్చిన పాట ఏదైతే ఉందో ప్రోగ్రాముల్లో, ఆ పాటని అదివరకే మీరు కలిసి స్టేజ్ పంచుకున్న ఆమె మీ పాటను ఆమె పాడుతూ ఉంటే మీకు బాధ కలిగింది అప్పుడు?
బాధ అనిపిస్తుంది కదా సార్ ఎవరికైనా.
హ్మ్. అంటే ఆ క్రెడిట్ అంతా ఈ అమ్మాయికి వెళ్ళిపోయింది ఈ పాట అనేది.
ఇప్పటికి కూడా సార్, ఎక్కడ ఏ చిన్న ఈవెంట్ జరిగినా, టీవీలలో ఏ షో జరిగినా ఆ పాట వేసుకుంటారు ఫస్ట్.
హ్మ్. అవును. అవును.
దాని కుడి భుజం మీద కడువా, దాని కుత్తె పురవికెలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే sarangadariya అన్నప్పుడు అసలు ఆ మాధుర్యం నాకు అప్పుడు అనిపిస్తుంది, ఇంత మంచి పాట నేను పాడుంటే నాకు మంచి పేరు వచ్చేది కదా.
హ్మ్. హ్మ్.
చాలామంది ముందు అన్నప్పుడు నువ్వు పాడలే కదా అమ్మ అంటే, నేను ఎంత పాడకపోయినా అది నేను పాడినట్టే ఫీల్ అవుతాను సార్, అది నా పాట కాబట్టి
అదే. ఆమె కూడా మంగ్లీ కూడా మీతోటి మాట్లాడాలని ఎప్పుడు అనుకోలేదా ఆమె అట్నుంచి?
అనుకోలేదు సార్.
అది ఎప్పుడు ఫోన్లు చేసుకోవటం అసలు లేనే లేదు.
లేదు, ఏం లేదు సార్, మాకు రిలేషన్
అంటే మీరిద్దరూ అపరిచితులుగానే ఉండిపోయారా?
అపరిచితులుగా ఏం లేదు సార్, ఫ్రెండ్షిప్ అంతే, కళ అంతే అంతే
హ్మ్. అదే అప్పటితోటి ఆగిపోయిందన్నారు కదా! ఓకే. మీ మధ్య ఏదైతే అప్పుడు దాకా ఉందో ఏది ఆ పరిచయం అంతటితో ఆగిపోయినట్టే.
అంతే.
ఏది ఈ పాట పాడిన తర్వాత నుంచి. అంతకుముందు ఉందా?
అంతకుముందే ఆగిపోయింది సార్ ఎప్పుడో,
అయితే మీ పెళ్ళైనప్పుడే ఆగిపోయింది అనుకోవాలి.
అంతే.
2014 నుంచి ఈ 10 ఇయర్స్ అయిపోయింది.
ఆమెతో కాంటాక్ట్ లేదు
ఓకే.
లేదు.
హ్మ్.
ఆమె పాడినా కూడా నేనేం బాధపడలేదు, అంటే బాధపడ్డా, నా పాట ఒకరు పాడారని బాధపడ్డా అంతే తప్ప ఆమె మీద కోపం ఎందుకు సార్.
హ్మ్. హ్మ్. అదే. అవును. అంతే కదా!
ఆమెకు అవకాశం వచ్చింది, పాడగలిగింది.
వాళ్ళిచ్చారు, అవకాశం ఇచ్చారు. ఆమె దాన్ని ఉపయోగించుకున్నారు. ఆ పాటకి మంచి ప్రాచుర్యం. సో, ఆమె గొంతుల్లో అది ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ ఒరిజినల్ ఏదైతే ఉందో మీరు అంతకుముందు అంతా కూడా స్టేజ్‌లో మీ గొంతే వినుండారుగా చాలామంది, అనేక మంది ఉన్నారు కదా!
అవును,
సో, మీరు తర్వాత మళ్ళీ మీ ఛానల్లో దాన్ని పాడుకున్నారు కదా! దాన్ని saranga dariya.
నా ఛానల్లో పాడుకోలేదు సార్, అమూల్య స్టూడియో అని గజ్వేల్ వేణన్న ఛానల్లో వాడిన.
ఓకే. వేరే వాళ్ళదంటే మొత్తానికి అదే
ఫస్టే పాడినా సరే ఈ పాట వివాదం జరగముందుకే నేను పాడిన.
ట్యూన్ కట్టుకొని పాడటం. ఓకే.
అప్పుడే పాడిన తర్వాతకే ఆ పాటను చూసి ఆ పాట జానులిరి అనే ఒక అమ్మాయి తన ఛానల్లో చేసుకున్నదనమాట. దాన్ని చూసి కూడా వాళ్ళు కొంత ఇంప్రెషన్ అయ్యి రాసుకోవడం జరిగింది.
ఓకే.